ఒక 1 మినిట్. హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Thank you so much. మీరు ఇంత ఎనర్జీతో శివాని శివాని అంటుంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Thank you, thank you, thank you. You all are looking like a wow. Thank you. మా ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది? ఇంకా Feb 2 cinema వస్తుంది, అది డబుల్ ధమాకా, I promise you. అందరూ రావాలి, అందరూ వచ్చి చూడాలి. ఒక బ్యాచ్ బ్యాచ్ వేసుకొని రండి. ఇంత మంచి ట్రైలర్ కట్ చేసినందుకు పవన్ గారు thank you so much. Also మా డైరెక్టర్ Dushyanth గారికి, ప్రొడ్యూసర్ ధీరజ్ గారికి, మా కాస్ట్ అందరికీ, Suhas thank you so much. Wait చేస్తున్నాను, ఇంకా 9 days to go, Feb 2. నాకెంత ఎక్సైటింగ్గా ఉందో మీకు కూడా అంతే ఎక్సైటింగ్గా ఉంటుందని అనుకుంటున్నాను. మా 2 సాంగ్లు ఆల్రెడీ బ్లాక్ బస్టర్, సినిమా ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని మీరే ప్రామిస్ చేయాలి. వస్తారు కదా సినిమాకి, రావాలి. Thank you so much.